హాయ్ ఫ్రెండ్స్, చిన్న హాయ్ అను.
హాయ్ చెప్పు నాన్న.
మా చిట్టి తల్లి ముద్దలు చేస్తుంది, నేనైతే గారెలు ఒత్తుతున్నా మిషన్ మీద. అప్పాల మిషన్ అంటారు ఇది.
మరి ఏంటి స్పెషల్ రమ్య ఈరోజు?
స్పెషలా? ఇక దసరా పండుగ వస్తుంది. దసరా పండుగ ముందట పెత్తరమాస అంటారు, అందరికి గుర్తుంది. పెత్తరమాసకు సంవత్సరానికి ఒకసారి అయితే పెద్దలను గుర్తు చేసుకొని పీట మీద పెట్టుకొని పెద్దలకైతే మొక్కుకుంటారు. ఇక ఈ రోజు అయితే మా ఇంట్లో ఆ కార్యక్రమం మేము జరుపుకుంటున్నాము. మా పెద్దలందరినీ మేము గుర్తు చేసుకొని వాళ్ళనైతే ఒక్కసారిగా మొక్కుకుంటున్నాం. ఇక అందుకే ఈ గారెలు అయితే చేస్తున్నాం.
ఆహా. చిన్నోడు కూడా చేస్తుండగా?
చిన్నోడు కూడా.
చిన్నోడు నువ్వు కూడా చేస్తున్నావారా?
ఈ రోజు నుంచి స్కూళ్ళు ఫుల్గా టోటల్ బంద్. ఇక 15 రోజులు సెలవులా చిన్ను.
మరి అప్పాలు కాల్చేటోళ్ళు?
అగో మా అత్తమ్మ అయితే అప్పాలు కాలుస్తుంది, చూస్తురా. పిండి మాత్రం ఉడతలేదు, ఎంత చేసినా కానీ అస్సలు ఉడతలేదు.
అప్పాలు మంచిగా దించారు కదా కంచుడు మీకు వెళ్ళి. మరి పిండి ఉడుతుంది కూడా. ఎండకెట్టినాం కానీ ఇప్పుడు చల్ల పడుతుంది. ఆన పడితే మాత్రం అది ఆపది.
వేడి వేడి నూనెలో చినుకులు పడితే మాత్రం ఇక
చిటపట చిటపట అంటది.
ఇక మా చిట్టి తల్లి అయితే మంచి ఇక్కడ ముద్దలు చేస్తుంది.
చిన్న వస్తున్నావారా?
ఇక ఆడపిల్ల అంటే ఇట్లుంటది. ఇక మా బాబీ చూడండి, చేసిన అప్పాలు మొత్తం మాకు తినుడే.
ఓ ఏందిరా బాబు, కథ పెద్దగా ఉంది ఇది. కొంత ఆపుకర్రా, ఈ బరకతుండి కాలిపోదురా. పొయ్యి చిన్నగా అయిపోయింది మళ్ళా.
టేస్ట్ ఎట్లుందిరా నా టేస్ట్? మంచిగా సూపర్. ఉప్పు కారం ఎట్లుంది?
చిన్న తినవారా? ఏ మరి ఇంకో తిత్తంది.
నచ్చు. ఆమె తిండి తింటే ఆమెకి ఇట్లా ఉండకు.
ఎట్లుంటుండే? ఇంకో రకంగా ఉంటుండగా.
ఇంకో రకంగా ఉంటుంది.
చిన్న హాయ్ చెప్పురా. ఏం చెప్తున్నావు? అప్పాలు
మమ్మీకి హెల్ప్ చేస్తున్నా కదా.
హెల్ప్ చేస్తున్నావు మమ్మీకా? అవన్నీ పోతున్నావా చిన్న కవి? పాప మాలసిన వస్తుంది కదా రమ్య.
నేను మమ్మీ చేసిన కొద్దీ తింటున్నా.
ఏంటిదిరా?
నేను మమ్మీ చేసిన కొద్దీ తింటున్నా.
ఆహా.
అవునా?
అంతేనా? నేను అదే పని అన్నట్టుగా.
హోంవర్క్ కంప్లీట్ చేసినావా మరి?
చేసినావు హోంవర్క్? ఆ? మరి అప్పాలు ఎట్టున్నాయిరా?
సూపర్.
టేస్ట్ ఉన్నాయా? ఆ? మరి మెల్లగా అట్లే ఇంకా గుండెలు తట్టుకుంటాయి. నవ్వులు కొద్దిగా. ఇందులో ఏమేం కలిపారు రమ్య పిండిలా?
పిండిలో నువ్వులు, కొత్తిమీరలు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ అన్ని మిక్సీ చేసి దంచినాం.
ఏ ఒక్కొక్కరు శనగపప్పు అవి కూడా ఎత్తారుగా.
శనగపప్పు కూడా వేసుకోవచ్చు.
శనగపప్పు, పల్లిత్తులు.
అంటే ఇంట్లో లేదు, వెయ్యలే. శనగపప్పు వేస్తే మస్తు టేస్టీ ఉంటుంది.
పల్లిత్తులు కూడా ఎత్తారుగా.
పల్లెత్తులు అంత టేస్ట్ అనిపించదు, వేస్తారు కానీ శనగపప్పు మస్తు టేస్ట్ ఉంటుంది.
కానీ శనగపప్పు అయితే మంచిగా వస్తుంది.
బొబ్బరి పప్పు అట అమ్మ అంటుంది. బొబ్బరి పప్పు వేస్తే ఇంకా మంచిగా వస్తుంది.
కళ్యమాకు.
కళ్యమాక? ఇంకా అదేనా కళ్యమాకు?
అదే.
మండే మరి అది గాయ పెట్టారు.
అది ఇలా పిండి లేయంగా కొంచెం అక్కడ పెట్టేసినాం. ఇక మళ్ళీ బజ్జీలు అవి వేస్తాం కదా, అప్పుడు అవి ఇట్లా ఉపయోగపడతా అని అడగ పెట్టినాం.
అప్పుడు తీసుకొచ్చుగా. మొత్తానికైతే మరి జాగలేదు కదా, ఆగు కదా కొంచెం, ఆగు కాల్చేదాకా.
కొంచెం ఎంతసేపు కాల్చు, తొందర అయిపోతుంది.
మంచిగానే అయినాయి.
సో టేస్ట్ చూడదా?
ఏ అద్దు ఇప్పుడు.
ఇటీరా నా టేస్ట్ చూస్తాడు.
ఏ అద్దు చిన్ను, అద్దు అద్దు ఇదే మరి.
ఉత్తర్లేదు దినుసు కూడా కదా ఎట్లుందో.
అంతేనా? ఏం కదా తింటే?
మేము గారెలకు వాడే నూనె మాత్రం మగ tasty, super tasty gold.
Super tasty, super. Friends ఇగో చూడండి, గారెలు రెడీ.
Super tasty.
నూనె కూడా కాలుతుంది,
ఇప్పటి మందమే ఇది. మళ్ళీ నెక్స్ట్ దసరాకు మళ్ళా కంచుడు ఎక్కించుడే.
మా అమ్మ కాలుతుంది. <laughs> అంటే అంటే ఇవి పెత్తరమాసం అందామా?
అది పెద్ద పండుగ కదా. ఈ పెత్తరమాస నుంచి ఇప్పుడు దసరా దాకా అన్నట్టు ఇవి.
ఆహా, దసరా దాకా.
అందుకే చిన్న బుట్టలే ఎత్తున్నాం.
చిన్న బుట్టి, చిన్న బుట్టి అయినా అలా గోని గారెలు పడతాయా?
చాయలు వేసుకోరా.
ఇవి తినాలే కొడతాయి.
మళ్ళీ ఇప్పుడు సెలవులాయి ఇంటి దగ్గర నుంచి.
మంచిగా ఉంది టేస్ట్, మంచిగా ఉంది రమ్య. తిని చూడు మరొకటి. తింటావా?
చేసుకుంటా తినద్దు, ఎందుకంటే కంచుట్ల నూనె ఇంకిపోతుంది.
బరకతుండా? ఓ దేవా, సాత్రం భలే ఉంది.
నిజంగానే మరి
నిజమేనా?
కంచుట్ల నూనె బరకత ఉండదు, ఎంత పోసినట్టే వీక్తుంది ఇక. అగ్గిదేవుని కోపం వస్తుందట.
అద్దు మరి తినకు. మళ్ళీ తిని కూడా ఎత్త కూడా ఏడు అప్పాలే ఎదుగుతాయి. అటు తింటా వెడి చేస్తా పచ్చిపిండి ముట్టుకుంటా.
తిన్నరాదు, ఎంగిలైపోతుంది.
కానీ మంచిగా ఉన్నాయి టేస్ట్. మొత్తానికైతే రమ్య గారెలు చేస్తుంది.
మా పెత్తరమాస గారెల ముచ్చట ఇలా ఉంది.
మరి ఇప్పుడు పెత్తరమాస వీడియో తీసుకుందా లేదా?
పెత్తరమాస వీడియో తీస్తే
నువ్వు మీ ఇంటికి పోతా అంటున్నావు, మీ అమ్మగారింటికి.
మీకు ఇంకో ముచ్చట. ఇక ఈ రోజు అయితే ఇవి కంప్లీట్ చేసుకొని నేను ఇప్పుడు సాయంత్రం అయితే రెడీ అయ్యి మా ఇంటికి వెళ్తా అనుకుంటున్నా.
మరి ఇక్కడ ఎట్లా? ఇక్కడ
ఇక్కడ మీరు అందరు ఉన్నారు కదా,
ఓ దేవా, ఇక్కడ వీడియో మిస్ చేస్తాం మరి మనం.
అక్కడ తీస్తా
ఆడేద్దావా?
Selfie video.
ఏడదిస్తుంది ఒక వీడియోనైతే సబ్స్క్రైబర్ చూపిస్తే అయిపోయా.
అంతే.
ఏం రా ఎట్రా? ఏ ఎటు కాదురా, అప్పలు తింటే గనిగా తింటే నడుతుందా?
కాదు, వేడి వేడి తినగానే తిన్నాడు.
వాడు కంచుల మీద నేను కంచుల మీద.
ఇది చూడు ఎట్లా నవ్వుతుందో.
పాప ఇది మంచిది.
ఇయ్యన్నా.
తింటున్నాను, తింటావా నువ్వు? అమ్మమ్మ ఇంటికి పోతున్నావా?
పోలే.
పోతున్నా.
అందుకే మరి ఇది తొందరగా కావాలని పిండి కూడా ఎట్లా ముద్దలు పెడుతుంది.
మరి ఎప్పుడు వస్తావు? ఆహా, అందుకే తొందరగా కాలుతుంది పాపం అది, అందుకే తొందరగా విసుకుతుందిగా.
పోతున్నాం ఇక, ఇప్పుడే రాం, 2-3 రోజుల దాకా రాం.
మరి ఎప్పుడు? మరి ఎల్లుండి నవరాత్రులు ఉన్నాయిగా,
నవరాత్రుల రోజు ప్రొద్దున వచ్చేస్తా.
వస్తావా? కంపల్సరీ.
అక్కడ కూడా పెత్తరమాస చేసుకుంటాం, అందుకే పోతున్నాం.
సరే కానీ మరి ఎల్లుండి పూజలకైతే రా,
పూజలకు వస్తా.
టైంకి అందుతావా?
పూజ టైం వరకల్లా ట్రై చేస్తా.
గజ
ఫస్ట్ రోజే కదా చూస్తా.
మొత్తానికి అయితే మీ ఇంటికి పోతున్నావు.
పోతున్నా, కంప్లీట్ చేసేసి.
నూనె పోయి నానమ్మ.
ఇంకా మరి
అయిపోయిందారా నేను
దగ్గర పడ్డాయి కదా అవి వేసేదా కాయ, ఇవి అలా కంచుట్లు వేస్తే కొంచెం ఫ్రీ అయిపోతుంది
అయిపోయింది.
చాలు చాలు.
జాగా కూడా. నువ్వేనుకో చిన్నది అప్పలు వద్దు తనక. అరే మా చెట్టు ఇప్పంచలు నేర్చుకుంటుంది.
మంచిగా చేస్తుంది. ఏ పండుగ అంతే.
ఇది ఒక్కసారి చూస్తే కథం అయిపోయేది. ఇంకా
మిషన్ సౌండ్ వస్తుంది.
లోపల మిషన్ సౌండ్ వస్తుంది మరి, మిషన్ వాళ్ళు కుడుతుర్రు.
హాయ్ ఫ్రెండ్స్, సోనీ హాయ్ చెప్పు. మా సోనీ అయితే హాస్పిటల్ నుండి వచ్చేసింది. అగో మిషన్ అయితే కుడుతుంది, చీర బ్లౌజ్ కుడుతుంది.
దసరాకా?
మేము దసరాకి
బొడ్డాం పండుగకి? ఏ బొడ్డాం పండుగకు మీకు మా దసరా.
అంటే బతుకమ్మ పండుగ ఎక్కువ కదా, ఇక లేడీస్ కు ప్రిఫరెన్స్ అంటే బతుకమ్మ పండుగే కదా.
మమ్మీ మమ్మీ అప్పాలట.
ఇక దసరా బట్టలు అందరు తెచ్చుకున్నారా మరి? మేమైతే తెచ్చుకున్నాం.
ఓకే మరి మొత్తానికైతే ఇది మన వ్లాగు అంతే అంటావా?
అంతే ఇక.
బాయ్ చెప్పు మరి.
అప్పాలు ఇచ్చినాక చెప్తా. ఓకేనా మరి, బాయ్ బాయ్ ప్రచిన్నాడు.
బాయ్.
బాయ్. అమ్మమ్మ కోడేనా?
ఓయ్.
ఏ.
బాయ్.